సలాం రాఖీ బాయ్ అంటూ పాన్ ఇండియా రికార్డులు దాసోహమైన హిస్టరీ కేజీఎఫ్ మూవీ సొంతం. కన్నడ గడ్డ నుంచి వచ్చిన కేజీఎఫ్ మూవీ శాండల్వుడ్ ఇండస్ట్రీకి మంచి గుర్తింపు తేవడమే కాకుండా కన్నడ సినిమాలకు గొప్ప బిజినెస్ ను క్రియేట్ చేసింది. అంతటి భారీ హిట్ అందుకున్న కేజీఎఫ్ రెండు భాగాలుగా వచ్చి ఇండియాను ఒక ఊపు ఊపేసింది. అయితే ఈ క్రేజీ ఫ్రాంచైజీ నుంచి మూడో పార్ట్ కూడా ఉండబోతోందంటూ హీరో యష్ చెప్పుకొస్తున్నాడు. Rocky Bhai part three updates Yash చెప్పిన ప్రకారం ఈ విధంగా అభిమానులను ఉర్రీతలూగిస్తున్నాయి. మరి కన్నడ సూపర్ స్టార్ యష్ నటించిన kgf chapter two విడుదలై ఇటీవల మూడేళ్లు పూర్తి చేసుకున్న విషయం తెలిసిందే. ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో వచ్చిన ఈ చిత్రం రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ పద్నాలుగవ తేదీన విడుదలై బాక్సాఫీస్ వద్ద రికార్డులను తిరగరాయడమే కాకుండా పన్నెండు వందల కోట్లకు పైగా వసూళ్లను రాబట్టింది. అయితే ఈ సినిమా మూడేళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ బ్లాక్ బస్టర్ ఫ్రాంచైజీకి సంబంధించి హోంబలే ఫిలిమ్స్ ఓ ప్రత్యేక వీడియోను విడుదల చేసింది. ఈ వీడియోలో కేజీఎఫ్ చాప్టర్ త్రీ గురించి హింట్ ఇచ్చారు మేకర్స్. దీంతో కేజీఎఫ్ చాప్టర్ త్రీ ఉండబోతుందని అభిమానులు ఉత్సాహంతో ఊగిపోతున్నారు. ఇక వీడియో చివరిలో కేజీఎఫ్ చాప్టర్ త్రీ అనే టైటిల్తో పాటు యష్ రాఖీ భాయ్ గొంతుతో సీ you soon అనే సందేశం వినిపించడంతో ఫ్యాన్స్లో జోష్ను నింపింది. మరోవైపు ఈ ప్రాజెక్టుపై ఓ ఇంటర్వ్యూలో యష్ మాట్లాడుతూ కేజీఎఫ్ త్రీ ఖచ్చితంగా ఉంటుందని తెలిపారు. ప్రస్తుతం తాను టాక్సిస్ మరియు రామాయణం ప్రాజెక్టులపై దృష్టి పెట్టానని, మేము డైరెక్టర్ ప్రశాంత్ నీల్తో ఈ సినిమా గురించి చర్చిస్తున్నామని, సరైన సమయంలో భారీగా రాబోతున్నామంటూ తెలిపారు.